హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సెకండ్ రోజున vlog అండి. పొద్దున్నే లేవాలనిపించట్లేదు అసలు. ఆ రోజు నైట్ అయితే ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. టైం 7 అయింది, చాలా లేట్గా లేచాను. అయినా కానీ వంట గట్ట అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గానే చేశాను. కానీ పనావిడ రారు అని అనుకున్నాను, కానీ చాలా లేట్గా వచ్చారు. అయినా కానీ ఆఫీస్కి చాలా గమ్మున వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సెకండ్ రోజు నైట్ పెట్రోల్ బంక్స్ అన్నీ ఏదో స్ట్రైక్ అంట. అసలు ఇంటికి రావడానికి 2 hours 15 minutes అలా పట్టిందనమాట. అసలు ఎంత కాళ్ళు నొప్పులు అంటే అంత నొప్పులు వచ్చేసాయి. సాయంత్రం కూడా vlog shoot చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు నా వల్ల అవ్వలేదు. ఫుల్ ట్రాఫిక్, పెట్రోల్ బంకుల దగ్గర లైట్లు కట్టేసి పెట్రోల్ పోస్తున్నారనమాట. ఆ పెట్రోల్ బంకులు బయటే ఫుల్ ఆగిపోయినాయి వెహికల్స్, అందుకని ట్రాఫిక్ అనమాట. అసలు జీవితంలో ఇలాంటి రోజు మళ్ళీ రాకూడదురా బాబు అని అనుకున్నాను. కాళ్ళు లాగేసినాయి బాగా. టూ వీలర్ ఉంటే అంతే కదా, కారున్నా అంతేలేండి, ఏ వీలర్ అయినా అంతే. బస్సులో వెళ్ళే వాళ్ళకి కూడా చిరాకుగానే ఉంటుంది, నుంచున్న వాళ్ళకి కూర్చున్న వాళ్ళకి పర్వాలేదు, పాపం డ్రైవర్ గారే ఇబ్బంది పడతారనమాట. ఆ రోజు పొద్దున్నే లేచాను. లేచి నేను ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే పనులేనండి ఇవన్నీ. ఇలాగ క్లీనింగ్ చేస్తాను అనమాట, అంటే డస్టింగ్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇవి డస్టింగ్ చేస్తాను. ఆవిడ వచ్చిన తర్వాత తుడిసి, అంటే ఊడ్చి తుడుస్తారనమాట. మేము ఊడ్చుకోవడమే అంటాము, ఇక్కడ వాళ్ళు ఏంటో ఊడ్చడం తుడచడం <laughs> ఇలాగ అంటారనమాట. తడిగుడ్డ పెట్టుకుంటాం అని అంటాం మేమైతే. సో ఈ పనులన్నీ అయిన తర్వాత వంట చేశానండి. ఈరోజు అయితే అరటికాయ పులుసు చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. నేను పాలు పోసి వండుదాం అనుకున్నాను అరటికాయ, కానీ పాలు పోసి వండలేదు. కోడిగుడ్డు ఉంటే భలే ఉండేది అని అనిపించింది అనమాట. ఇంకా ఇలా తుడిచిన తర్వాత పాల ప్యాకెట్ బయట పెడతారు కదండి, అది తెచ్చానమాట లోపలికి. గుమ్మం దగ్గర టోటాయిస్ ఉర్లి పెడతాను కదా, అది కూడా తీసేసి టీవీ స్టాండ్ మీద పెడతాను అనమాట తుడుచుకునేంత వరకు. తుడిచిన తర్వాత మళ్ళీ గుమ్మం దగ్గర తీసుకొని వెళ్ళి పెడతాను. ఉర్లీస్ కూడా, ఇది మట్టి ఉర్లి కదండి, ఎవరన్నా వచ్చినప్పుడు కొంచెం ఉర్లి మీదకి వెళ్ళిపోతున్నాయి అనమాట నా కళ్ళన్నీ. దాన్ని ఎక్కడ తన్నేస్తారో ఎక్కడ పగిలిపోద్దో అని చెప్పి. నిన్న క్రిస్మస్ ట్రీని తీసేసాను అని చెప్పి ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి. ఇదిగో ఈరోజు లోపల పెడుతున్నాను అనమాట. నిజం చెప్పాలంటే అది ఎక్కడ పెట్టాలా అనేది నాకు ఆలోచించుకున్నాను కొంచెం సేపు. ఇవి వినాయక చవితి అప్పుడు నేను స్టీల్ ఫ్యాక్టరీలో ఒక పీట తీసుకున్నాను కదా, ఆ పీట ఈ డబ్బాలో పెట్టాను అనమాట. డంబుల్స్ కూడా తీసుకున్నానని చెప్పి ఒక వీడియోలో పెట్టాను కదండి. ఇవేమో పెద్ద కుందులు, ఇవి పెట్టిన దగ్గరే ఈ క్రిస్మస్ ట్రీని కూడా సెట్ చేశాను అనమాట. ఇది ఎక్కడ పెట్టాలా, కొంచెం వెడల్పుగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఎక్కడ పెట్టాలి ఎక్కడ సెట్ అవుతుంది అని అనుకున్నాను. ఇవైతే ఆర్నమెంట్స్ అనమాట, క్రిస్మస్ ట్రీ ఆర్నమెంట్స్ ఆ సంచిలోవి, రిలయన్స్ సంచిలోవి. కింద వచ్చేసి క్రిస్మస్ ట్రీ స్టాండ్ హోల్డర్ అనమాట. ఇంకా అది బాగా దగ్గరికి నొక్కి క్రిస్మస్ ట్రీని అప్పుడు ఇలా పెట్టాను అనమాట. బాగానే సరిపోయింది అని అనిపించింది. ఒక్కొక్కసారి యాక్చువల్గా ఏంటి అని అంటే నేను ప్రతి వారం కూడా ఇవన్నీ తీసి తుడవను కాబట్టి పై పైనే తుడుస్తాను అనమాట. లోపల కూడా కంపల్సరిగా తుడుస్తాను. ఎప్పుడైతే దుమ్ముగా అనిపించిందో అప్పుడు మళ్ళీ అన్నీ తీసి తుడుస్తాను అనమాట. ప్రతి వారం మ్యాక్సిమం లోపల కూడా షెల్ఫ్స్ తుడుస్తాను. ఈసారి ఏంటి అని అంటే డీప్ క్లీన్ చేసేసాను కదా ఆల్రెడీ షెల్ఫ్స్, చెప్పాను కదండి ప్రీవియస్ వీడియోస్లో కూడా. ఇంకా అందుకని ఇలా సర్దేస్తున్నాను అనమాట. లేదు అని అంటే ఈ సాటర్డే ఫుల్ డస్టింగ్ చేద్దామని చెప్పాను కదా, అప్పుడు పెట్టేదాన్ని అనమాట. ఇంక అన్నీ ఇందులోనే సరిపోయినాయి లక్కీగా. కానీ ఇప్పుడు వచ్చి ఆ లైట్లు ఏది కూడా బయట లేకుండా అన్నీ, అంటే నాకు ఫ్లిప్కార్ట్ నుంచో అమెజాన్ నుంచో ఇలాగ డబ్బాలు వస్తూ ఉంటాయి కదండి, అన్నీ ఆ డబ్బాల్లో పెట్టేశాను అనమాట, బయటికి ఏది కనిపించకుండా. కాకపోతే ఎందులో ఏది పెట్టానా అనేది మర్చిపోయాను, అన్నీ తీసి చూసుకుంటున్నాను అనమాట. ఒకటి పెద్ద లైటింగ్ది ఉంది, ఆ వైర్ ఎక్కడ పెట్టానా అనేది డబ్బాలన్నీ మళ్ళీ తీసి వెతుక్కుంటున్నాను అనమాట. కొన్ని కొన్ని కనిపించినాయి కానీ అసలైంది కనిపించలేదు అనమాట. అబ్బా ఎక్కడ పెట్టాను, అనవసరంగా పెట్టాను అని అనుకుంటా. మీలో ఎంతమంది అనుకుంటారు ఇలాగ అన్నీ సర్దిన తర్వాత మళ్ళీ అన్నీ ఇలాగ తీసి తుడవాలి, తీసి పెట్టాలి అని అంటే ఎంత కష్టంగా అనిపిస్తుందో కదా. అట్లీస్ట్ దాని మీద రాసుకోనన్నా రాసుకోలేదు, ఇలాంటివన్నీ ఆలోచించాను అనమాట. ఫైనల్గా అయితే ఈ డబ్బాల్లో ఏమీ లేవండి, అన్నీ వెతికేసాను డబ్బాలు, ఈ సంచిలో ఏముందా అని వెతికాను. అసలు ఆ లైట్లు ఎక్కడ పెట్టానో కూడా గుర్తులేదు నాకు. ఇంకా ఏం చేయాలో తెలియక అలా పెట్టేద్దాంలే, తర్వాత అంటే శనివారం నాడు మళ్ళీ క్లీన్ చేసుకుంటాం కదా, ఆ రోజు వెతుక్కుని మళ్ళీ పెట్టుకుందాంలే అని మనసులో ఇన్నర్ ఫీలింగ్ అనమాట అది, అలా అనుకున్నాను. ఇవి వచ్చేసి దీపావళి అప్పుడు ఒక పువ్వులాగా ఉంటుంది కదా, అదనమాట. ఇవన్నీ కనపడుతున్నాయి కానీ ఆ లైట్లు మటుకి కనపడట్లేదు. ఇంకా చిరాకు వచ్చేసింది, ఇంకా ఎక్కడెక్కడ పెట్టేశాను అనమాట. ఒక చిన్న బుట్ట ఉంటుంది అనమాట, ఇంకా అందులో కూడా వెతికాను, ఇంకా ఎక్కడ పెట్టానో ఏంటో అనేది అర్థం కావట్లేదు నాకు. ఇంకా ఫైనల్గా ఏం చేశానంటే, అప్పుడు నేను బొంబాయి వెళ్ళినప్పుడు ఒక కవర్ ఒకటి తెచ్చాను కదండి, అన్నీ ఆ కవర్లో పెట్టాను. చెప్పాను కదా ఏది కూడా బయట కనిపించకుండా అన్నీ సర్దేశాను అని చెప్పి డబ్బాల్లో పెట్టి.
ఇంకా ఆ కవర్లో వెతికాను అనమాట. లాస్ట్కి ఫస్ట్ దొరికింది ఏంటి అని అంటే నాకు మన పెయింట్ డబ్బాలు అనమాట. ఇంగో ఇదే ఆ కవరు, పెయింట్ డబ్బాలు దొరికినాయి. అమ్మయ్య పెయింట్ ఉందా లేదా అని ఇలా ఇలాగ అనుకుని చూస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే లైట్ల కవర్ దొరికిందనమాట. ఇందులో పెట్టానా అనుకున్నాను. ఇవి కూడా అన్ని కవర్స్లో వేసి పెట్టేశాను అనమాట. లైట్లు అన్నీ కూడా ఏది బయటికి కనిపించకుండా. ఇంకా పెయింట్ డబ్బాలు అసలు ఏది ఉంది ఏది లేదు అని చెప్పి జస్ట్ ఉందా లేదా అని సౌండ్ చూస్తున్నాను అనమాట. కొన్ని ఉన్నాయి, కొన్ని ఎండిపోయినాయి అనమాట. అలాగే ఇంకా సో దీంతో కూడా పని ఉంది ఫ్యూచర్లో అని అనుకొని అక్కడే పెట్టాను. గుర్తుండాలి కదా మళ్ళీ నాకు. ఇంకా ఎక్కడివెక్కడ సర్దేశాను అనమాట. సర్దేసి ఇంకా పనావిడ లేట్ వచ్చారు అనేసి అన్నాను కదా, ఇవన్నీ నేను పనావిడ రాకముందరే చేశానండి. ఇంకా ఆవిడ రాదు అని డిసైడ్ అయిపోయాను కాబట్టి ఇంకా సెలవులు ఉన్నన్ని రోజులు నాకు ఇది గుర్తు రాలేదు. ఇప్పుడు సెలవులన్నీ అయిపోయి ఆఫీస్కి వెళ్ళాలి అని అన్నప్పుడైతే గుర్తొచ్చింది అనమాట. గోని సంచిలాగా ఎత్తుగా అయిపోయింది బ్యాగ్, ఒకసారి సర్దుకుందామని చెప్పి సర్దుకుంటున్నాను. ఇందులో కత్తుంది ఏంటా అని అనుకోకండి. ఒకరోజు జాంకాయలు కట్ చేయడానికి తీసుకెళ్ళానండి. అప్పటి నుంచి అది అలాగే అందులోనే ఉందన్నమాట. ఈ మధ్యన అశ్రద్ధ చేస్తున్నా అన్నిటికి. చూసారు కదా గొంతు కూడా ఎంత డిఫరెన్స్ వచ్చిందో. ఫ్యాన్ కూడా వేసుకోకుండా పడుకుంటేనే ఇంతలా అయిపోయింది గొంతు. ఈ ఇయర్ అయితే మరీ ఘోరం. ఈ ఇయర్ చలికాలం స్టార్ట్ అయినప్పటి నుంచి జలుబు జలుబు ఉంటానే ఉందన్నమాట. ఇంకేం చేయాలి, తప్పదు కదా. చాలా మటుకి కంట్రోల్ చేసుకుంటున్నాను, ఆవిరి పట్టుకొని అలాగా. మందులైతే ఏం వేసుకుంటలేదు. గొంతు కూడా చేంజ్ అయిపోయింది చూసారా 2 డేస్ నుంచి. ఇంకా సంచిలో అన్నీ తీసేసి మళ్ళీ సర్దుకుంటున్నాను అనమాట. అసలు ఈ బ్యాంక్ బుక్లు ఎందుకు పెట్టుకున్నానో నాకు కూడా గుర్తులేదు, అసలు ఎప్పుడు పెట్టాను ఏంటి అనేది. ఇంకా మీకు ఒకటి చెప్పలేదండి, నేను ఒరాఫోలో డబ్బులు కడుతున్నాను అనమాట. ఒరాఫో సిల్వర్ జ్యువెలరీ ఉంది కదా, అందులో డబ్బులు కడుతున్నాను అనమాట నెల నెల. అది 11 మంత్స్ మనం కడితే 12th month వాళ్ళు ఫ్రీగా ఇస్తారనమాట సిల్వర్ జ్యువెలరీ ఇది. ఇంకొకటి ఏంటంటే మనకి 50% ఎక్స్చేంజ్ వాల్యూ కూడా ఉంటుంది అనమాట సిల్వర్ జ్యువెలరీ మీద. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఈ ఒరాఫోలోనే నేను ఆల్రెడీ చెవి కమ్మెలు తీసుకున్నాను అనమాట, 7 రాళ్ళవి. ఆల్రెడీ నేను అది కూడా వీడియో షేర్ చేశానండి, కావాలంటే మళ్ళీ చూపిస్తాను. అచ్చు బంగారం లాగా ఉంటాయి అన్నమాట అవి. అందుకని ఇంకా ఇందులో బాగున్నాయి కదా అని చెప్పి అందులో డబ్బులు కడతాం స్టార్ట్ చేశాను అనమాట. నెలకి 2000 కడతాను. సిల్వర్ జ్యువెలరీ చాలా బాగుంది నాకు. ఇంకా బ్యాగ్ సర్దుకోవడం అయిపోయిన తర్వాత లంచ్ బాక్స్ అరేంజ్ చేసుకుంటున్నాను. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా, అసలే లేట్ అయింది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎంతవరకు బాయ్ అండి.